మార్కాపురం ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ ఇమ్మిడి కాశీనాథ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు పశ్చిమ ప్రకాశం ప్రజల చిరకాల కళ, పశ్చిమ ప్రకాశం ప్రజల కడుపు ఆకలి తీర్చే కళ అయినటువంటి వెలిగొండ ప్రాజెక్టు యొక్క నీటి సాధనే లక్ష్యంగా ఈ రోజు ఆయన ఆధ్వర్యంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ పాదయాత్రని మార్కాపురం ప్రజలు అలాగే పశ్చిమ ప్రకాశం ప్రజలందరూ కూడా పాల్గొని గ్రామ గ్రామాల దీన్ని విజయవంతం చేయాలని, ఇది ప్రజల కోసమే తప్ప పార్టీల కోసం చేస్తున్న యాత్ర కాదన్న విషయం ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ నాలుగున్నరేళ్లుగా ఈ పశ్చిమ ప్రకాశానికి ఏమి చేసిందో ఈ పశ్చిమ ప్రకాశం ప్రజలకు సమాధానం చెప్పుకొని ఆ తర్వాతే ఈ పశ్చిమ ప్రకాశం కింద ఉన్న ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యే అభ్యర్థులను నిలబెట్టాలని, అట్లా చేయలేని పక్షంలో అభ్యర్థులను మార్చినా పార్టీలు మార్చినా అసలు ఏకంగా జగన్మోహన్ రెడ్డి మారినా సరే పశ్చిమ ప్రకాశం నుంచి ఒక్క అభ్యర్థి కూడా గెలవకూడదని, ఈ ప్రజలు ఎప్పటి నుంచో కూడా మార్కాపురం కేంద్రంగా ప్రత్యేక జిల్లా కావాలి అని, అలాగే ఇక్కడి నుంచి వలసలు పోతున్న బ్రతుకులు ఈ రాష్ట్రంలోనే ఈ జిల్లాలోనే ఆగాలని, తల్లిదండ్రులు వలసపోవడం మూలంగా చదువులు ఆగిపోతున్న పిల్లలు జీవితకాలం పెద్ద చదువులు చదువుకొని మంచి ఉద్యోగాలు స్థిరపడాలని, బీళ్లు బారిపోయి నోళ్లు తెరిచిన నేల తడిచి సిరులు పండే నేలగా పశ్చిమ ప్రకాశం వర్ధిల్లాలని చెప్పేసి ఇమ్మిడి కాశీనాథ్ గారు చేపట్టిన ఈ పాదయాత్ర దిగ్విజయంగా కొనసాగుతూ కాశీనాథ్ గారు వేసిన ప్రతి ప్రశ్నకి ప్రభుత్వము ఇక్కడ పోటీ చేస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు సమాధానం చెప్పుకుని ఎలక్షన్ ముఖ్యమంత్రి గారికి మేము జనసేన పార్టీ తరఫున కాశీనాథ్ గారి తరఫున సవాల్ చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై ఆంధ్ర.